మీట్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మన జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు మదీనా దస్తగిరి గారు వివరించడం జరిగింది. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక మైనారిటీలను అసలు పట్టించుకోవడమే మానేసింది. కేవలం ఊకదంపుడు ఉపన్యాసాలు, కొంతమంది మైనారిటీలకు మనం ఏదో చేసేస్తున్నామని చెప్పేసి చెప్పడం తప్పనిస్తే మైనారిటీలకు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ 8 నెలల మాసంలో ఒరిగింది ఏమీ లేదు. ఇందాకే సోదరుడు మదీనా దస్తగిరి గారు చెప్పారు, గతంలో బకాయిలు ఉన్నటువంటి 90 కోట్ల రూపాయలను ఇవ్వవలసింది పోయి ఇవాళ కేవలం 45 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి మసిపూసి మారేడుకాయలు చేయాలని చెప్పేసి ఒక దురుద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది. అలాగే ఈరోజు మనం చూస్తే భారతదేశంలో, యావత్ భారతదేశంలో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ 2024కు సంబంధించి ఎంతోమంది ముస్లిం సోదరులు ఈ బిల్లుకు రద్దుకు కోరుతూ దాదాపు 3 కోట్లకు పైన సంతకాల సేకరణ జరిగి జేపీసీకి వెళ్ళడం జరిగింది. జేపీసీకి ప్రజా అభిప్రాయ సేకరణ కోసం, జేపీసీ ప్రజా అభిప్రాయ సేకరణ కోసం సంతకాల సేకరణ జరిగితే ఆ ప్రజా అభిప్రాయాన్ని కూడా వాళ్ళు పక్కన పెట్టేసి, అలాగే జేపీసీ కమిటీలో ఎవరైతే విపక్ష సభ్యులు ఉన్నారో వాళ్ళ మాటలు కూడా పెడచెవిన పెట్టి ఈరోజు ఆ బిల్లును జగదాంబిక పాల్ ఎవరైతే ఆ జేపీసీ చైర్మన్ ఉన్నారో వాళ్ళు రాజ్యసభ ముందుకు తేవడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసము? ఇలా ముస్లింలను అణగదొక్కే ప్రయత్నమే చేస్తున్నారు. కానీ అటువంటి ప్రభుత్వాలకు చంద్రబాబు సపోర్ట్ చేస్తూ ఇవాళ ముస్లింలను అణగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ముస్లింలకు ఏదో చేశామని చెప్పుకుంటున్నారు. అలాగే రాష్ట్రంలో 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక 23,000 కోట్ల రూపాయలు వివిధ పథకాల ద్వారా, డీబీటీ ద్వారా 12,000 కోట్లు, నాన్ డీబీటీ ద్వారా 11,000 కోట్ల రూపాయలు విడుదల చేసినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అలాగే హజ్ కమిటీకి సంబంధించి ఒక విషయాన్ని చెప్పుకుంటే మనము ఇది చరిత్రలో లిఖించదగ్గ విషయాలను మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే 2019లో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఏర్పడితే 2019 2 సంవత్సరాల పాటు హజ్ జరగలేదు, కోవిడ్ పాండమిక్, కోవిడ్ వల్ల. దాని తర్వాత 2023, 24, 22, 23, 24 ఈ 3 హజ్జులు జరిగాయన్నమాట. ఈ 3 హజ్జులకు సంబంధించి దాదాపు 3,529 మంది హజ్జుకు వెళ్ళినటువంటి హజ్ యాత్రికులకు 19.54 కోట్ల రూపాయలు విడుదల చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే 2024 హజ్జు యాత్ర జరిగే సమయానికి ఎన్నికల కోడ్ వస్తుందని చెప్పేసి ముందే గ్రహించినటువంటి నేను, మన మాజీ ముఖ్యమంత్రి, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఓ సందర్భంగా కోరితే, 2024 హజ్ ప్రారంభం అయ్యే నాటికి ఎన్నికల కోడ్ రావచ్చు, దాదాపు ఈ సంవత్సరం 3000 మంది మన విజయవాడ నుంచి వెళ్ళబోతున్నారు, మన రాష్ట్రం నుంచి వెళ్ళబోతున్నారు అంటే ఒక్కటే మాట చెప్పారు ఆయన. ఎంత అవుతుంది? అప్రాక్సిమేట్లీ దాదాపు 14 నుంచి 15 కోట్ల రూపాయలు కావచ్చు అని చెప్పి.